Hi, welcome back to my channel. This is Cryantech Hub one double three six అనమాట. fashion ఛానల్ మీకు తెలుసు కదా. సో ఈరోజు మీరు తమ్మునేల్ చూస్తారు కదా, beautiful అనమాట. మనకైతే brass pooja దియాస్ అనమాట. పిక్చర్లో చూస్తున్నారు కదా. దీని గురించి అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ఈ ప్రోడక్ట్ బై చేయాలనుకుంటే మాత్రం బయ్యర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. అక్కడ నుంచి అయితే మీరు కాంటాక్ట్ చేసి కొనుక్కోవచ్చు, ఓకేనా. సో దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీప్గా, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒకవేళ వీడియో అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి fashion ప్రోడక్ట్స్ వీడియోస్ ఇంకా ముందు ముందు రాబోతుంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. మంచి ప్రోడక్ట్ ఇది, మనకు పూజా గదిలో పెట్టుకోవడానికి మస్తు యూజ్ అవుతుంది. లేదంటే ఎప్పుడన్నా పూజ చేసినప్పుడు కూడా మనకు beautiful యూజ్ అవుతుంది అనమాట. సో చూడొచ్చు, మనకి ఇది ప్రోడక్ట్ అనమాట. సో మరి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీనికి ఎలా ఉంది డీటెయిల్స్ అనేది చూద్దాం మరి వీడియోలో. దానికంటే ముందు ఏంటంటే ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే బై చేయాలనుకుంటే బై చేయండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది, free shipping అనమాట. విత్ ఇన్ మన సిక్స్ బిజినెస్ డేస్లో వీళ్ళైతే డెలివరీ ఇచ్చేస్తారు, ఓకేనా. సో దీని డీటెయిల్స్ అయితే చూద్దాం మరి. Brass diya for pooja home office mandhir అనమాట. మనకిది brass దియాస్ అనమాట. మనకు పూజ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదంటే ఆఫీస్లో ఉన్నటువంటి మందిర్లో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. Akhand Jyoti diya Deepak for Diwali festival gift item, seven step large golden. So మనకైతే ఇది దివాళీ ఫెస్టివల్లో గిఫ్ట్ ఐటమ్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఎవరికైనా గిఫ్ట్గా కూడా మనం ఇవ్వడానికి బాగుంటుంది. seven step diya ఐటమ్ అనమాట. ఇది లార్జ్ గోల్డెన్ది బాగుంటుంది, సూపర్ బుల్గా ఉంది, చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదా, సిక్స్ స్టెప్స్ ఉన్నాయి మనకు దియాస్ అనమాట, ఎక్సలెంట్గా ఉంది. సో ఇది ఇది నేమ్ ఆల్రెడీ చెప్పేసాను, మనకి అఖండ జ్యోతి దియాస్ అనమాట, ఓకేనా. సో brass ఇది మెటీరియల్ చూసుకుంటే మనకి ఇది brass brass తోటి అయితే మనకు మ్యానుఫ్యాక్చర్ అయిపోతుంది. ప్రోడక్ట్ బ్రెడ్త్ అండ్ ఎంత ఉందంటే టూ ఇంచెస్ ఉంటుంది, ఓకేనా. బ్రెడ్త్ టూ ఇంచెస్. అదేవిధంగా ప్రోడక్ట్ హైట్ చూసుకుంటే ఫోర్టీన్ ఇంచెస్ హైట్లో ఉంటుంది మనకు, ఓకేనా. seven steps కాబట్టి మనకు ఫోర్టీన్ ఇంచెస్ హైట్లో ఉన్నది. అండ్ ప్రోడక్ట్ లెంత్ చూసుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ ఉన్నది. మనం లెంత్ చూసుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ అనమాట, ఓకేనా. నెట్ క్వాంటిటీ ఒక ప్రోడక్ట్ దీని కాస్ట్ వచ్చేసి మనకు పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. So free shipping. So interest ఉన్న వాళ్ళైతే బై చేసుకోండి. బయ్యర్ డీటెయిల్స్ అనేవి మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు అక్కడి నుంచి వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేసి ప్రోడక్ట్ అయితే మీరు బై చేసుకోవచ్చు, ఓకేనా. సో నెక్స్ట్ చూసుకుంటే ఆ ప్రోడక్ట్ యొక్క డిస్క్రిప్షన్ చూద్దాం మరి. దీని యొక్క డీటెయిల్స్ ఏమున్నాయంటే the brass diyas with seven steps stand by Soga is a great addition to your collection of traditional Indian decor. So మనకైతే ఇది మంచి దీపావళి ఫెస్టివల్ అయితే బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఏదైనా పూజా మందిరాలలో కానీ ఏదైనా స్పెషల్గా పూజలు చేసినప్పుడు దియాస్ పెడితే బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. And it's high quality construction అనమాట. Classic design and Versatility make it a beautiful addition to any space. So ఎక్కడంటే అక్కడ మనం తీసుకెళ్ళి కూడా పెట్టుకోవచ్చు. Super ఉంటుంది అనమాట. లొకేషన్ కూడా మంచిగా పెట్టుకోవడానికి బాగుంటుంది. Whether you are a looking for a unique and meaningful piece of Indian decor. So మనకు అనుకున్న ప్రోడక్ట్ అనమాట ఇది. మనకి ఇండియాలో అయితే చాలా మంది పూజలు చేస్తూ ఉంటారు. పూజా మందిర్లలో పెట్టుకోవడానికి కూడా మస్తు యూజ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? లెంత్ థర్టీ సిక్స్ సెంటీమీటర్స్ అంటే ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది. And width five centimeters, that is two inches అనమాట. Height thirty four point five centimeters and thirteen point five inches. Weight చూసుకుంటే మనకు జీరో పాయింట్ సెవెన్ గ్రా కేజీస్ ఉంటుంది. ఓకేనా? అండ్ మెటీరియల్ చూసుకుంటే మనకైతే brass తోటి అయితే మ్యానుఫ్యాక్చర్ అయితే అవ్వడం అయితే జరిగింది. కంట్రీ ఆఫ్ ఆరిజిన్ అంటే మనకి ఇండియా నుంచి అయితే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కొనండి, బాగుంది. పిక్చర్ చూస్తున్నాం కదా, ఇది 7step అనమాట. One two three four five six. So ఎక్సలెంట్గా ఉంది ప్రోడక్ట్ అయితే. సో ఇంట్రెస్ట్ ఉండి బై చేయాలనుకుంటే తొందరగా బై చేసుకోండి, కాంటాక్ట్ చేసి తీసుకోండి. ఆఫర్ ప్రైస్ నడుస్తుంది సెవెంటీన్ నైంటీ నైన్ ఆర్ఎస్. ఓకేనా? Thank you. Information and video నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.